Hi friends, welcome to Mahesh Kasa channel. ఈరోజు మరి యొక్క లేటెస్ట్ అప్డేట్తో మేము ముందుకు వస్తాను. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల ఏప్రిల్ నెల జీతం తాజా సమాచారం. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, విషయంలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల ఏప్రిల్ నెల జీతం తాజా సమాచారం. నిన్నటి నుండి ఇప్పటి వరకు కొన్ని డిపార్ట్మెంట్లైన ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, మెడికల్ డిపార్ట్మెంటు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మాత్రమే జీతాలు జమ అయ్యాయి. మిగిలిన డిపార్ట్మెంట్లో వారికి ఎక్కడా కూడా జీతాలు జమ అయినట్లు మనకు సమాచారం తెలియలేదు ఫ్రెండ్స్. పెన్షన్కి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా జీతాలు జమ అయినట్లు మనకు సమాచారం తెలియలేదు. సిఎఫ్ఎంఎస్ సైట్ కూడా సర్వీస్ కెనాట్ బి రీచ్డ్ అని వస్తూ ఉంది. సైట్ను కూడా ఆపేశారు. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా ఛానల్లో ఏమైనా తప్పుగా పోస్ట్ చేస్తే దయచేసి మీ కామెంట్స్ రూపంలో తెలియజేస్తే తప్పులు తప్పులు సరిదిద్దుకుంటాను ఫ్రెండ్స్. మీ యొక్క విలువైన కామెంట్స్ని నాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను friends. Okay, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa, please sir.